నీ జీవితాన్ని బట్టి, నీ బ్రతుకును బట్టి, నిన్ను బట్టి దేవుడు ఇతరులను దీవించాలి, ఇతరులను ఆశీర్వదించాలి, ఇతరుల కుటుంబాలు రక్షింపబడాలి, ఇతరుల బ్రతుకులు మారాలి. ఎవరిని బట్టి? నిన్ను బట్టి. నీ జీవితాన్ని బట్టి, నీ బ్రతుకును బట్టి ఇతరులు ఆశీర్వదింపబడాలి, దీవించబడాలి. అది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావచ్చు, లేదా భూ సంబంధమైన ఆశీర్వాదం కావచ్చు. నీ జీవితము, నీ బ్రతుకు ఆశీర్వాదాలకు కారణం కావాలి కానీ శాపాలకు, కన్నీరుకు కారణం కాకూడదు. ఇక్కడ యాకోబుతో లాబానుతో సంభాషణ. యాకోబు ఎవరంటే ఇస్సాకు కొడుకు. ఇస్సాకుకు ఇద్దరు కుమారులు, ఒకరు ఏశావు, ఇంకొకరు యాకోబు. యాకోబు అన్నకు మోసం చేసి దూరదేశం పారిపోయాడు మామ దగ్గరికి. మామ దగ్గర కొలువు చేస్తున్నాడు, వెట్టి చాకిరీ చేస్తున్నాడు, జీతం ఉన్నాడు. కానీ యాకోబు మామ ఏం ఆలోచించిండో తెలుసా? 27వ వచనం.
అందుకు లాబాను,
లాబాను ఎవరో తెలుసా? లాబాను యాకోబు మామ. అందుకు లాబాను యాకోబుతో, నీ కటాక్షము నా మీద నున్న ఎడల నా మాట వినుము.
అతనితో, నీ కటాక్షము నా మీద నున్న నా మాట వినుము. నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని.
నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని శకునము చూచి తెలుసుకొంటినని చెప్పెను.
శకునము చూచి తెలుసుకొంటినని చెప్పెను.
లాబాను అల్లునితో అంటున్నాడు. అల్లుడు ఎవరైనా? యాకోబు. ఎవరి కుమారుడు? ఇస్సాకు కుమారుడు. ఇస్సాకు ఎవరి కుమారుడు? అబ్రహాము కుమారుడు. లాబాను అల్లునితో అంటుండు, ఏమంటున్నాడు? నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట విను అల్లుడు. మామ అల్లునితో అంటున్నాడు, కటాక్షం, కనికరం, నీ కటాక్షం నా మీద ఉన్న ఎడల కొంచెం నా మాట విను అల్లుడు. ఏంటంట? నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెను. ఎవరిని బట్టి? యాకోబును బట్టి లాబాను ఇల్లు ఆశీర్వదింపబడ్డదంట. ఎవరిని బట్టి? యాకోబును బట్టి దేవుడు లాబాను ఇల్లును, పశు సంపద కావచ్చు, వ్యవసాయ సంపద కావచ్చు, గొర్రెలు, మేకలు, ఇంకా ఏదైనా కావచ్చు, దేవుడు ఏం చేశాడంట? ఆశీర్వదించాడంట. నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించాడు. ఎందుకు యాకోబును బట్టి లాబానును ఆశీర్వదించాడు? యాకోబును బట్టి ఎవరు ఆశీర్వదించారంట? యెహోవా దేవుడు లాబానును ఆశీర్వదించాడంట. ఎందుకు అంటే ఆదికాండములోని 28వ అధ్యాయంలో 15వ వచనం చూడండి ఒకసారి.
ఇదిగో.
ఆదికాండము 28వ అధ్యాయం 15వ వచనం.
ఇదిగో.
దేవుడు యాకోబుతో మాట్లాడుతున్న మాట.
ఇదిగో నేను నీకు తోడై ఉండి
యాకోబు
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు.
యాకోబు తన తల్లిదండ్రుల ఇంటికా నుంచి మామ ఇంటికి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆ దారిలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు బస్సులు, కార్లు, వ్యాన్లు ఏమి లేవు కదా. ఎంతసేపు ఉన్నా కాలినడకే. అర్థమైందా? యాకోబు తన తల్లిదండ్రుల ఇంటి దగ్గర నుంచి లాబాను ప్రాంతానికి నడుచుకుంటూ పోతుంటే, లాబాను ఉన్న చోటికి దారి మధ్యలో ఒక రోజు రాత్రి దేవుడు యాకోబుకు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు మాట్లాడుతున్నాడు, చదవండి.
ఇదిగో, నేను నీకు తోడై ఉండి,
ఇదిగో నేను నీకు తోడై ఉండి,
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు,
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు, నిన్ను కాపాడుచు, ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
నిన్ను కాపాడుచు, ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు
నేను నీతో చెప్పినది నెరవేరు వరకు
నిన్ను విడువనని చెప్పగా.
దేవుడు ఏమంటున్నాడు? యాకోబుతో దేవుడు ఏమంటున్నాడు? ఇదిగో నేను నీకు తోడై ఉండి, నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, ఏ స్థలంలోనికన్నా వెళ్ళు, నల్లగొండ ఎల్లు, మిర్యాలగూడ ఎల్లు, దేవరకొండ ఎల్లు, హైదరాబాదే వెళ్ళు, నిజామాబాదే వెళ్ళు, ఎక్కడికన్నా ఏ స్థలమును కన్నా వెళ్ళు, దేవుడు నీకు తోడై ఉంటే. ఎవరు? దేవుడు నీకు తోడై ఉంటే నువ్వు వెళ్ళే ప్రతి స్థలము, నీవు ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇల్లు, ఏ స్థలములోనికి వెళ్ళినా ఆ స్థలము దేనితో నింపబడుతుంది? ఆశీర్వాదముతో నింపబడుతుంది. నిన్ను చేర్చుకునే వాళ్ళు ఎలా నింపబడతారంటే ఆశీర్వాదాలతో నింపబడతారు. లాబాను ఆశీర్వదింపబడడానికి, లాబాను కుటుంబం ఆశీర్వదింపబడడానికి, వర్ధిల్లడానికి, దీవింపబడడానికి కారణం ఏంటంటే, మామ అంటున్నాడు, నిన్ను బట్టి యెహోవా నన్ను.
దీవించు.
అంటే యాకోబు కాడ ఏముంది?
నేను నీకు తోడై ఉండి నీవు ఏ స్థలానికి వెళ్ళినా ఏం చేశాడు దేవుడు? అది నువ్వు ఏ స్థలములో నివసిస్తావో, ఏ స్థలములో నీవు ఉంటావో, ఏ గృహములో నీవు ఉంటావో, ఏ ఇంటిలో నీవు ఉంటావో, దేవుడు అక్కడ నిన్నేం చేస్తాడంట? అది ఆ ఇల్లుని ఆశీర్వదిస్తాడు. అది అన్యుల లాబాను. లాబాను ఎవరో తెలుసా? అన్యులు వాళ్ళు. లాబాను విగ్రహారాధికుడు. లాబాను యెహోవాని నమ్మిన వ్యక్తి కాదు. లాబాను కూతురు యాకోబు ఎంట వచ్చేటప్పుడు ఒక గృహదేవతను చెంగుళ్ళల్లో చెక్కుకొని తీసుకొస్తుంది, వాళ్ళ నాన్న కంట్లో పడకుండా. అర్థమైందా? ఎందుకు? చూస్తే మా నాన్న ఊరుకోడని. అలాంటి వ్యక్తి, దేవుడు ఎరగని వ్యక్తి, దేవుడు అంటే తెలవని వ్యక్తి, ఎవరిని బట్టి దేవుని తెలుసుకుంటున్నాడు? అది యాకోబు దగ్గర ఏమున్నది? భక్తి ఉన్నది. యాకోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఆ భయభక్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? తల్లిదండ్రుల నుంచి వచ్చినాయి. ఎవరాలు? ఇస్సాకు, రిబ్కా. ఇస్సాకు, రిబ్కా. ఇస్సాకు రిబ్కాకి ఎక్కడి నుంచి వచ్చినాయి? వాళ్ళ అమ్మ నాన్న నేర్పిండ్రు. ఎవరాలు? అబ్రహాము, శారా. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే, దేవుడు నీకు తోడై ఉంటే, నీవు ఏ స్థలానికి వెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, నీతో ఉన్న మనుషులు ఆశీర్వదింపబడతారు. నీ పాదం ఎవరి ఇంటిలోనైతే పెడతావో ఆ ఇల్లు వాళ్ళను బట్టి కాదు. అబ్రహాం అది యాకోబు పోకముందు లాబాను ఆశీర్వదింపబడ్డా?
ఆ ఆదికాండంలోనే 30వ అధ్యాయం 30వ వచనం చూడండి. ఆదికాండం 30వ అధ్యాయం 30వ వచనం.
నేను రాకమునుపు
యాకోబు అంటున్నాడు మామతో, అల్లుడు మామతో అంటున్నాడు, మామ నేను రాకమునుపు నీకు కొంచెమే ఉంది సంపాదన ఆస్తి, అయితే
నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను.
అది బహుగా అభివృద్ధి పొందెను.
నేను పాదం పెట్టిన చోటెల్లా పాదము
ఏం పెట్టిన చోటెల్లా? నేను పాదము పెట్టిన చోటెల్లా.
యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
చూసావా? ఏం పెడితే
పాదం పెడితే
పాదములు అంతుంటదా? పాదములు అంతుంటదా? నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా.
యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
నేను పాదం పెడితే ఎవరు ఆశీర్వదించారు?
యెహోవా ఆశీర్వదించెను.
అది పాదమేమో ఈయనది, ఆశీర్వాదాలేమో మా ఎవరిచ్చారు? దేవుడు. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను బహుగా, ఏందమ్మా కొంచెం కొంచెం ఆశీర్వదించాడా? బహుగా ఆశీర్వదించాడు. నేను వచ్చినప్పుడు ఎంత ఉంది మామ నీకు? ఎంత ఉంది?
కొంచెమే.
కొంచెం ఉంది. నేను వచ్చినప్పుడు కొంచెమే ఉంది మామ, కానీ నేను నీ ఇంట్లో అడుగు పెట్టగానే ఈ సెంటిమెంట్ ఎక్కడికి వచ్చిందో తెలుసా? హిందువుల్లో పోయిందండి. ఒక అల్లుడు ఇంటికి వచ్చిన వేళ, ఒక కోడలు ఇంటికి వచ్చిన వేళ, ఆ ఇల్లు ఏమవుతుందంట? అల్లుడు అడుగు పెడితే, కోడలు అడుగు పెడితే హిందువులలో ఉంది తెలుసా ఇది ఇప్పటికీ. ఎక్కడి నుంచి వచ్చింది అది? బైబిల్లో నుంచి జనాలకు సోకింది, బయటి జనాలకు. ఎందుకంటే అల్లుడు మామ ఎవరు? హిందువు. ఎవరైనా లాబాను, అవునా? లాబాను అన్యుడు కదా, లాబాను అన్యుడు. వాళ్ళ సెంటిమెంట్ ఏంది? అల్లుడు వచ్చిన వేళ.
కోడలు వచ్చిన వేళ మంచి జరిగితేనేమో అల్లుని పాదం మంచిది అంటారు, కోడలి పాదం మంచిది అంటారు. మంచి జరగకపోతే ఏమంటారు? అల్లుడు అడుగు పెట్టిండు, అరిష్టం సంభవించింది. కోడలు అడుగు పెట్టింది, అది కాదు, ఆ సెంటిమెంట్ కాదు. లోకంలో ఉన్న వాళ్ళు ఏం చూసిండు అక్కడ? యాకోబు ఆ లాబాను ఏం చూసిండు? శకునం చూసిండు. శకునం అంటే సోది అంతే కదా. శకునం, శకునం చెప్తానమ్మా, శకునం చెప్తాను, సోది చెప్తానమ్మా. ఆ మాటలోనే ఉంది సోది అని, పెద్ద సోది అని ఆ మాటలోనే ఉంది. ఏంటిది? సోది చెప్తాను, ఏముండదు. సరే, సోదిలో వాళ్ళు ఏం తెలుసుకున్నారంట? యెహోవా నిన్ను బట్టి నన్ను ఆశీర్వదించాడు. ఇక ఇప్పుడు ఏమైనా జరిగిందనుకో, వీళ్ళు కూడా పోతారు చూపించుకోవడానికి. వాడేం చెప్తాడు? నీ అల్లుడు రాకతో కీడు సంభవించింది, ఏం చేయాలి? కీడు తీసేయాలి. నిమ్మకాయలు కావాలన్నా ఇక చెప్తాడు శాటభారతం. కోడలి రాకతో ఏం జరిగింది? పెళ్లిలో అరిష్టం జరిగింది అత్యంతలు వేసేటప్పుడు. ఏం చేయాలి మరి? అసలు అది కాదు పాయింట్. అసలు పాయింట్ ఏంటిది? అల్లునికి గాని కోడలికి గాని ఎవరు తోడై ఉండాలి? అది చూడరు. దేవుడు తోడై ఉంటే పాదం ఎక్కడ పెడితే ఆ వ్యక్తి అక్కడ ఆశీర్వాదాలు ఉంటాయి. కీడు లేదు, తోటకూర లేదు, గోంగూర లేదు. అర్థమైందా? ఏముండాలి? దేవుడు తోడై ఉన్న వ్యక్తి ఏ స్థలములో అడుగు పెడితే, ఏ ఇంటిలో అడుగు పెడితే, ఏ గృహములో అడుగు పెడితే ఆ దేవుడు ఆశీర్వదిస్తాడు.
అది చూడాలి. మన జీవితంలో కూడా మనం ఒకరింటికి వెళ్తున్నాము అంటే, ఒకరు మనల్ని చేర్చుకుంటున్నారు అంటే, ఒక సేవకునిగా చేర్చుకుంటున్నారా, ఒక విశ్వాసిగా చేర్చుకుంటున్నారా, ఒక పరిచారకునిగా చేర్చుకుంటున్నారా, ఒక సంఘ పెద్దగా చేర్చుకుంటున్నారా, ఒక బోధకునిగా చేర్చుకుంటున్నారా? నువ్వు ఒకరింట్లో పాదం పెడుతున్నావంటే ఆ ఇల్లు ఏం కావాలి? నిన్ను బట్టి దేవుడు ఆ ఇల్లును ఆశీర్వదించాలి. నిన్ను బట్టి ఆ ఇంటికి రక్షణ రావాలి. నిన్ను బట్టి ఆ వ్యక్తులకు మారు మనసు రావాలి. నిన్ను బట్టి ఆ స్థలములో దేవుడు కార్యాలు జరిగించాలి. మరి నీకేముండాలి? ఏముండాలమ్మా? మొలకు తాయితలు ఉండాలనా, దేవుడు తోడై ఉండాలనా? నీకు దేవుడు తోడై ఉంటే నువ్వు ఏ స్థలముకి వెళ్ళినా, నీకు ఏ మనుషులు సహకరించినా ఆ మనుషులను దేవుడు దీవిస్తాడు. ఏ ఇంటిలో నువ్వు ఉన్నా నిన్ను బట్టి ఆ ఇంటి మనుషులను దేవుడు ఏం చేస్తాడు? ఇప్పుడు యోనాకు దేవుడు తోడుగా లేడు. యోనా ఏమెక్కిండు? పడవ ఎక్కిండు. యోనాను బట్టి ఆ పడవల ఎక్కించుకున్న వాళ్ళకి ఏమొచ్చినాయి? శ్రమలు వస్తున్నాయి. చూసావా? అప్పుడు వాళ్ళు ఏమన్నారు తెలుసా? నిన్ను బట్టి, ఎవరిని బట్టి? యోనాను బట్టి ఓడలో ఉన్న వాళ్ళకి ఏమొచ్చినాయి? అది. వాళ్ళందరూ కొనుక్కున్నారు, ఇసుక్కున్నారు. సచ్చేది నువ్వు సావక మమ్మల్ని కూడా చంపుతావా? ఒక్క దేవుని బిడ్డకు దేవుడు తోడు లేకపోతే జరిగే కార్యాలయ. నువ్వు దేవుని నమ్ముకున్నాక, దేవుణ్ణి విశ్వసించినాక, ఒకవేళ దేవుడు నీకు తోడు లేకపోతే, దేవుడు నీ వెంట లేకపోతే ఇంకెవరుంటారు నీ అంట? ఉంటే దేవుడు ఉండాలి, లేకపోతే దయ్యం ఉండాలి. దేవుడు తోడు లేడు అనుకో, నెక్స్ట్ ఎవరు తోడు ఉంటారు?
అందుకే ఆ మనుషులు ఏమనుకున్నారంటే యోనాను అసహించుకున్నారు. నీవు మా పడవలో వద్దు, కాళ్ళు చేతులు పట్టుకొని ఎత్తి ఎక్కడ పడవేశారు? చూసావా? దేవుడు తోడై ఉంటే యాకోబు అంటున్నాడు, మామా నేను మా అమ్మ నాన్న ఇంటికి పోతా మామా, నాకు నా పెళ్ళాలని నా పిల్లలని ఇచ్చి పంపించు మామ అంటే మామ ఏమంటున్నాడు? పో అల్లుడు అంటున్నా. ఒక్కసారి నా మాట ఇను, ఇది ఒక్కసారి నా మాట ఇను, నీకు జీతం ఎంత కావాలో చెప్పు, పెంచుతా నేను, కానీ నన్ను వదిలిపెట్టి ఎందుకు? నువ్వుంటే నాకు ఆశీర్వాదాలు వస్తాయి. మనం పోతే మరి మనం పోతే ఏమొస్తాయి? మనం పోతే వాళ్ళ ఇళ్ళల్లో పంచాయతీలు రావద్దు, మనం పోతే వాళ్ళ ఇళ్ళల్లో శాపాలు రావద్దు, మనం పోతే వాళ్ళ ఇళ్ళల్లో తగాదాలు రావద్దు, మనం పోతే వాళ్ళ ఇళ్ళల్లో ఏం రాకూడదు? గునుగుడు రాకూడదు. వచ్చినవా అమ్మ? యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోనకి రా అనాలి. నిన్ను చూసే వాళ్ళు నీవు నమ్మిన దేవుణ్ణి చూడాలి. ఎవరు చూడాలి? నిన్ను కాదు చూసేది. నీ నోటి నుండి ఒక మాట, మంచి మాట కోసం వాళ్ళు ఎదురు చూడాలి. ఎందుకు? నువ్వు దీవిస్తే మాకు దీవెన. నీ పాదం మా ఇంట్లో పెడితే ఎవరు ఆశీర్వదిస్తారంట? అతడు పాదము పెట్టిన చోటెల్లా ఎవరు ఆశీర్వదించారంట?
యెహోవా ఆశీర్వదించు.
ఏ వ్యక్తికైతే దేవుడు తోడుగా ఉంటాడో ఆ వ్యక్తి డబ్బు కట్ట ఎక్కడో ఉండదు, బంగారం ఎక్కడో ఉండదు, వెండి ఎక్కడో ఉండదు. ఎక్కడ ఉంటాయి? నోట్లోనే ఉంటాయి. ఎక్కడ ఉంటాయమ్మా? నోట్లోనే ఉంటాయి. అర్థమైందా? ఎందుకు? అతని నోటి మాటే నీకు, అతని నోటి మాటే బంగారు మూట.
మరి అంత ఆశ ఉందా? అట్లా ఉండాలి మనం. మామతో అంటున్నాడు ఏమని? యెహోవా, అతను అంటున్నాడు, 43వ వచనం చూడండి, 43వ వచనం.
ఆ ప్రకారము
ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు.
ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయెను.
ఎవరైనా? లాబాను. ఎవరిని బట్టి?
యాకోబును బట్టి.
యాకోబును బట్టి. ఇక యాకోబు ఏం చేయవలసి వచ్చిందో తెలుసా? మా మామ నన్ను వదిలిపెట్టడు, మరి నేనేం చేయాలి? రాత్రికి రాత్రే అందరు పండుకొని ఉండగానే రాత్రికి రాత్రే భార్యలను పిల్లలను లేపుకొని రాత్రికి రాత్రే ప్రయాణం సాగించిండు. బతలాడుతుండు, ఉండు మామ, ఉండాలుడు ఉండాలుడు, పోగాకలుడు. చూసావా? ఎవరితో ఉండాలమ్మా?
యెహోవా తోడు, దేవుడు.
యెహోవా యందు భయభక్తులు కలిగి నువ్వు ఉంటే, యెహోవా యందు నువ్వు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకొని నీవు ఉంటే నీకోసం మనుషులు ఎదురు చూస్తారు. నీకోసం ఎవరు ఎదురు చూస్తారు? మనుషులు ఎదురు చూస్తారు. దేవుడు అన్ని నీకు సిద్ధపరుస్తాడు, నువ్వు ఏ స్థలానికి పోయినా కూడా.